मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली, सारे सितारे उसके लिए हैप्पी दिवाली।
ఓం శాంతి. ప్రియమైన ఆత్మిక సోదరీ సోదరులకు దివ్య దీపావళి శుభాకాంక్షలు. భారతదేశంలో మనం జరుపుకునే పండుగలలో అతి ప్రాచీనమైన పండుగ దీపావళి. ఇది ప్రతి సంవత్సరం ఆశ్వయుజ అమావాస్య రోజున జరుపుకుంటారు. అసలు దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటారు, ఈ రోజున దీపాలు ఎందుకు పెడతారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ. దీప అంటే దీపము, ఆవళి అంటే వరుస, దీపాల వరుస అని అర్థము. ఇంకా దీపం అంటే భాగ్యం, సంతోషం, శుభం, ఆశ, వెలుగు, ఇలా అనేక అర్థాలు కూడా ఉన్నాయి. అజ్ఞానాన్ని దూరం చేసేందుకు ధార్మిక కార్యకలాపాల్లోనూ, మందిరాలలో, పూజా పద్ధతిలో భ్రమించే వారికి దారి చూపేందుకు గుర్తుగా దీపాలను వెలిగిస్తారు. చీకటిని వెలుగులు తరిమి కొట్టడాన్ని, చెడుపై మంచి విజయాన్ని సాధించిన దానికి సంకేతంగా చెప్తారు. ప్రమిద అనగా శరీరము అని, దీపం అనగా ఆత్మ అని అర్థము. ఈ పండుగ రోజు పూజ చేసి కొంచెం పెద్ద ప్రమిదలో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపంతో అనేక దీపాలు వెలిగిస్తారు. మొదటగా వెలిగించిన ఆ జ్యోతి నిరాకారుడు పరంజ్యోతి స్వరూపుడైన పరమాత్మకు గుర్తు. మిగతా జ్యోతులన్నీ ఆత్మలకు గుర్తు. ఇది ఆత్మ పరమాత్మల మధ్య జరిగే సంబంధాన్ని తెలిపే పండుగ. గీతా మహావాక్యం అనుసారముగా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతః అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజయామ్యహం. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో, అధర్మం పెరిగిపోతుందో, అప్పుడు ధర్మ సంస్థాపనార్థం నేను భారత పొడమిపై అవతరిస్తాను అని భగవానుడు బోధించిన విధంగా ప్రస్తుతం నిరాకారుడైన పరమాత్మ అవతరించి మన ఆత్మరూపీ దీపాలను వెలిగించే దివ్య కర్తవ్యం చేస్తూ ఉన్నారు. దీనికి గుర్తుగానే మనం దీపావళి పండుగను జరుపుకుంటున్నాము.
ఈ దీపావళి పండుగకు ముందు రోజు నరక చతుర్దశిని జరుపుకుంటారు. మొదట దీపావళి కథను క్లుప్తంగా తెలుసుకుందాము. పూర్వము నరకాసురుడు అనే రాక్షసుడు అందరినీ హింసిస్తూ ఉండేవాడు. ఎవరి ఇంటిలో దీపపు కాంతి కనిపిస్తుందో వారి ఇంటిపైకి దాడి చేసేవాడు. దీని కారణముగా ఎవరూ తమ ఇళ్లలో దీపాలు వెలిగించుకునేవారే కాదు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో ఆ రాక్షసుణ్ణి వధించారని, అప్పటి నుండి అందరూ తమ ఇళ్లల్లో దీపాలు వెలిగించుకుంటున్నారని పురాణ గాథ. కావున ఆ రోజు ఇల్లు వాకిళ్లను శుభ్రం చేసుకుని తరువాత రోజు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించి మిఠాయిలు పంచుకుంటారు. వాస్తవానికి దీని యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసురీ గుణాలు కలిగినటువంటి నరుడే నరకాసురుడు. కామ క్రోధాది విషయ వికారాలతో కూడిన మురికి ఎప్పుడు సమాప్తం అవుతుందో అప్పుడే మనలో ఉన్న అజ్ఞానమనే చీకటి కూడా సమాప్తమయ్యి ఆత్మరూపీ దీపము ఒక దివ్యమైన జ్యోతి వలె వెలుగుతుంది. అప్పుడు ఆత్మ దైవత్వంతో మంచి లక్షణాలతో లక్ష్మి వలె తయారవుతుంది. కానీ చాలా జన్మల నుండి మనలో పాతుకుపోయిన ఈ చెడు గుణాలను తొలగించుకోవాలంటే దాని కొరకు కొంత సాధన కూడా అవసరం. కానీ సాధన మొదలు పెట్టగానే ఇవి అంతం కావు. ఆ సాధనలో కూడా పరిపూర్ణత వచ్చేంత వరకు ఈ చెడు గుణాలు హెచ్చుతగ్గులు చేస్తూనే ఉంటాయి. అందుచేతనే దీపావళి రోజు దీపాలు వెలిగించిన తరువాత బాణాసంచా కాలుస్తారు. ఎప్పుడు మనం మన ఆత్మరూపీ జ్యోతిని వెలిగించుకునే ప్రయత్నం మొదలు పెడతామో మన లోపల ఉండే పాత సంస్కారాలు బయటపడుతూ ఉంటాయి. దీనికి గుర్తుగానే బాణాసంచాను కాల్చడం జరుగుతుంది. చిటపటలాడే సంస్కారాన్ని కాల్చివేయడానికి గుర్తే కాకర పువ్వొత్తి. జ్ఞానమనే మందుతో బుద్ధి అనే బుడ్డిలో సుఖము, శాంతి, సంతోషాలను నింపుకొని సర్వాత్మలను సంతోషపరచిన దానికి గుర్తే చిచ్చుబుడ్డి. బుద్ధి అనే భూమిలో జ్ఞాన మననం చేసిన దానికి గుర్తే భూచక్రము.
మంచి మనస్సుతో, నోటితో జ్ఞానమనే ముత్యాలను అందించిన దానికి గుర్తే మతాబులు. చాలా ఉన్నత పదంలోనికి వెళ్తూ అనేక మంది ఆత్మలలో సంతోషాన్ని నింపేదానికి గుర్తే తారాజువ్వలు. స్థూలముగా బాణసంచా కాలుస్తూ ఆ కొంత సమయం మన ఆనందాన్ని అనుభవం చేస్తాం. దానితో పాటు ఆత్మరూపీ దీపాన్ని వెలిగించుకుని వికారాల రూపీ బాణసంచాను కాల్చినట్లయితే అప్పుడు ఆత్మ సర్వ అలంకార శోభిత శ్రీ మహాలక్ష్మిగా అవుతుంది. అన్ని దైవీ లక్షణాలు కలిగిన ఆత్మయే లక్ష్మీదేవి. మరి లక్ష్మీ పూజ చేయాలి అంటే చాలా శుచి శుభ్రత ఉండాలి అని అంటారు. కేవలం ఒక గదిలో ఒక మూల శుభ్రంగా ఉన్నంత మాత్రాన లక్ష్మి రాదు. యావత్ ప్రపంచమంతా ఎప్పుడు శుభ్రమవుతుందో, అంటే వికారాలు లేకుండా నిర్వికారిగా తయారవుతుందో, అప్పుడు ఈ భూమిపైన సతయుగం మొదలవుతుంది. శ్రీ లక్ష్మీనారాయణులు ఆ యుగాన్ని పరిపాలన చేస్తారు. అక్కడ ఉండే ప్రతి ఆత్మ సదా పవిత్రతా ప్రకాశంతో వెలుగుతూనే ఉంటుంది. కావున అక్కడ ప్రతిరోజు దీపావళిలాగే ఉంటుంది. రామాయణంలో కూడా దీపావళి గురించి చెప్తారు. రాముడు రావణుణ్ణి వధించి అయోధ్యకి తిరిగి వచ్చిన శుభ సందర్భంగా ప్రజలందరూ దీపాలు వెలిగించి పండుగ చేసుకుంటారు అని అంటారు. ఎప్పుడు విషయ వికారాలపై విజయం పొందుతామో అప్పుడు మనసులో ఘర్షణ అంటే యుద్ధం అనేదే ఉండదు. యుద్ధం చేసేవారిని యోధులు అని అంటారు. యోధులే లేనటువంటి ప్రపంచాన్ని అయోధ్య అని అంటారు. అలాంటి ప్రపంచంలోనికి మనం వెళ్ళాలంటే ఆ సంస్కారాన్ని మనం ఇక్కడే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాంటి విత్తనం పాతి పెడతామో అలాంటి ఫలాలే వెలువడతాయి కదా. అలాగే మనం ఇక్కడ ఎలాంటి దైవీ సంస్కారాలు అలవర్చుకుంటామో భవిష్యత్తు కూడా అలాగే ఉన్నతంగానే ఉంటుంది. అందుచేతనే వ్యాపారస్తులు దీపావళి రోజున పాత ఖాతాలను సమాప్తి చేసుకుని కొత్త ఖాతాలను ప్రారంభిస్తారు.
అనగా మనస్సులో ఉన్న పాత వికారీ సంస్కారాలను సమాప్తం చేసుకుని నూతన దైవీ సంస్కారాలు అలవాటు చేసుకోవాలి. ఇంకా ఈ దీపావళి రోజున నూతన వస్త్రాలు కూడా ధరిస్తారు. అనగా దివ్య జ్ఞానము ద్వారా ఆత్మజ్యోతిని వెలిగించుకున్న వారికి నూతన యుగంలో నూతన దైవీ శరీరం కూడా లభిస్తుంది. అమావాస్య అనేది చీకటి. అమావాస్య చీకటి నాడు మెరుస్తూ ఉన్న కాంతులతో అంబరాన్నంతా నింపేటటువంటి రోజు సంవత్సరం మొత్తంలో ఒక్క దీపావళి మాత్రమే. ఈశ్వరీయ జ్ఞానము మరియు రాజయోగ శిక్షణ ద్వారా మనసు అనే మందిరమును స్వచ్ఛముగా చేసుకుని సదా వెలిగే పరమాత్మ శివునితో ఆత్మజ్యోతిని ప్రజ్వలితం చేసుకుని సత్యమైన భావాలు కలిగిన సత్యభామగా అయి అసురీ అవగుణాలను, పాత సంస్కారాల ఖాతాను సమాప్తి చేసి దైవీ గుణ సంపన్నులుగా అవుదాము. కావున అందరూ ఈ సంవత్సరం సత్యమైన దీపావళిని జరుపుకుని అందరి జీవితాలలో సంతోషపు మతాబులు విరబూయాలని ఆశిస్తున్నాము. ఓం శాంతి.